నమస్తే, మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం చల్లంపల్లి గ్రామంలో మరి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకంలో ఇంకా కోరస్ వారి దృశ్యాన్ని మనం వీక్షిస్తున్నాము. ఏం పేరు నీ పేరు? చిట్టా? అది అడ్డం వచ్చింది. ఎదురే వెంకటేష్ గారి మేకప్ మనం చూస్తున్నాము ఇక్కడ. చాకలి ఎదురే యాదగిరి గారి మేకప్ మనం చూస్తున్నాం ప్రస్తుతానికి.
ఏ ఛానల్ ఇది?
మన ఊరు మన ముచ్చట్లు.
మన ఊరి మన ముచ్చట.
మెల్ల మెల్ల. నమస్తే, మరి చంద్రదన గ్రామ యాదగిరి మేకప్ సమా మనం ఒకసారి వీక్షిస్తున్నాము. చల్లంపల్లి గ్రామంలో ప్రస్తుతం వారు మరి నాటకానికి వచ్చారు, వీక్షిస్తున్నాము.
మరి వెనకాల నవాబు పాత్రధారి కూడా సిద్ధంగా ఉన్నాడు. శ్రీశైలం గౌడ్ గారి పాత్రధారి, మరి నవాబు పాత్ర. నిన్న విష్ణుదేవుడు, ఇలా నవాబు అయ్యిండు. రేపు ఏమైనా ఉందా మళ్ళా? రేపు గోవిందేనా? నేను ఇంకా అసిస్టెంట్ కదా. చల్లంపల్లి గ్రామంలో ప్రస్తుతం మనం శ్రీ పోతులూరి వీరభద్ర స్వామి నాటకాన్ని వీక్షించడానికి రావడం జరిగింది. వెనక మరి చాకలి యాదగిరి గారి మేకప్ మనం చేస్తున్నాం. నవాబు పాత్రధారి, ఇంకా కోరాస్ ఇచ్చేవారు కూడా మనం వీక్షిస్తున్నాం. ఈ రోజు రెండవ రోజు, ఇంకా 2 రోజులు మనకు బ్రహ్మంగారి నాటకాన్ని ప్రదర్శిస్తారు. అందరు వీక్షించండి.